Hi friends, SAI VINEELA YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీకు కానీ స్టోరీ నచ్చిందంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు, షేర్ చేయగలరు, ఒక మంచి కామెంట్ ఇవ్వగలరు. Thank you for watching. ఈ కథ పేరు సరదా సరదాగా. ఏమేవ్ ఎక్కడ చచ్చావే, ఇటురా అంటూ గట్టిగా కేకలు వేస్తాడు నరసింహం. నరసింహం వయసు అరవై సంవత్సరాలుంటాయి. రిటైర్ అయిన తర్వాత సొంత ఊరిలో ఇల్లు కట్టుకొని సెటిల్ అయ్యారు. పిల్లలు ఇద్దరు కొడుకులు అమెరికాలో సెటిల్ అయ్యారు. తనకు వస్తున్న పెన్షన్తో ప్రశాంతంగా కాలం గడిపేస్తున్నారు ఇద్దరు. అబ్బబ్బబ్బా, ఎందుకు ఆ కేకలు, ఇల్లు వదిలిపోయానా ఏమిటి అంటూ వస్తుంది సతీమణి తాయారమ్మ. ఇద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉంటారు. ఒకరికి ఒకరు తోడుగా ఉండి పిల్లలను మంచి పెంపకంతో పెంచుతారు. అది కాదే, నేను ఒక మాట చెప్తాను వింటావా? ఏమిటో చెప్పండి. ఈరోజు ఏదో ప్రేమికుల రోజట. మనకు ఎప్పుడో చిన్నతనాన పెళ్ళయింది, బాధ్యతలతో సరిపోయింది, మనకంటూ ఎంజాయ్ లేదు కదా, ఇప్పుడు చేద్దామని అంటూ నసిగాడు నరసింహ. అబ్బో, చదివేస్తే ఉన్న మతిపోయినట్టు బాగుందే మీ చేదస్తం అని బుగ్గను నొక్కుతుంది తాయారమ్మ. వినవే మాట అంటూ బతిమలాడతాడు నరసింహం. భర్త మొహం చూసి ఏమనలేక నవ్వుకుంటూ సిగ్గుతో సరే అంటుంది తాయారమ్మ. సరే ఇదిగో ఈ కవర్లో ఒక పొడుగు గౌనుంది, వేసుకో అంటాడు. ఆ అంటూ రాగం తీసి చూస్తుంది. హవ్వ, ఇప్పుడు ఇవి అవసరమా అంటుంది తాయారమ్మ. తాయారు ప్లీజ్ మాట ఇచ్చావు అంటాడు నరసింహం. కాదనలేక డ్రెస్ వేసుకుని వస్తుంది. సిగ్గుతో తల వంచుకొని బొటనవేలు నేలకు రాస్తూ నిలబడుతుంది తాయారమ్మ. నరసింహం ఆమె మొహాన్ని కాస్త పైకెత్తి కళ్ళలోకి చూస్తాడు ప్రేమగా. తాయారమ్మ ఒక్క క్షణం ఉక్కిరి బిక్కిరై చిపోండి అంటుంది గోముగా. ఒక్కసారి ఓరగా భర్త వైపు చూస్తుంది. పూల పూల చొక్కా వేసుకొని జీన్స్ ప్యాంటు వేసుకొని మగసరి ఉట్టిపడే విధంగా ఉన్నాడు అనుకోగానే ఆమె బుగ్గలు ఎర్రబడతాయి. గులాబీ పువ్వు తీసుకొని మోకాల మీద కూర్చుని I love you darling అంటాడు నరసింహం. ఈ విధంగా ఊహించని తాయారమ్మ సిగ్గులు మొగ్గై గులాబీ తీసుకొని తను I love you అంటుంది ముద్దుగా. టేప్ రికార్డ్ ఆన్ చేసి సన్నని మ్యూజిక్ పెట్టి తాయారమ్మ చెయ్యి ఒక చేత్తో పట్టుకొని ఇంకో చేత్తో నడుము పట్టుకొని మెల్లగా డ్యాన్స్ చేయసాగాడు స్లో మోషన్లో. ఆ ఇద్దరి మనసులు టీనేజ్ తళుకులతో, పాత జ్ఞాపకాల తలుపులతో, మదిలో కదలాడే ఊహల తుఫానులతో కొట్టుకుపోతూ తన్మయత్వంతో మునిగిపోయారు. ఏవండి ఏవండి, ఎంతసేపు లేపాలి మిమ్మల్ని, లేవండి అంటూ లేపుతుంది తాయారమ్మ. ఉలిక్కిపడి లేచిన నరసింహం ఇది కల అంటూ నిట్టూర్చాడు. Thank you for watching.